Medak జిల్లా రామాయంపేట శ్రీ పద్మావతి దేవి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నేడు ఇరవై నాలుగవ రోజు వెంకటేశ్వర స్వామి వారు బలరామకృష్ణ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వేద పండితులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల దోర్బల కుమారస్వామి శర్మ దశావతారంలోని బలరామకృష్ణ అవతారం గురించి నేడు భక్తులకు ప్రవచనాలు వినిపించారు. పరమాత్ముడు దుష్టులను శిక్షించి భక్తులను శిష్టులను కాపాడటానికి దశావతారంలో అవతరించారని అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆస్థాన పల్లకి సేవ నిర్వహించారు. అనంతరం నేడు తిరువప్పాయి ఇరవై నాలుగో పశురాం నివేదించారు. భక్తులు ఆలయంలో దీపాలు వెలిగించి దీపకాంతిలో స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ప్రత్యేక పూజల అనంతరం భక్తులకు ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు.
ఒక చేత శంఖంబు, ఒక చేత చక్రంబు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష Govinda.
రథంలో ఎక్కించుకొని తానే స్వయంగా నడుపుతూ ఆనందంగా వస్తున్నారు. అప్పుడు ఆకాశవాణి నుండి ఒక మాట వచ్చారు, అశరీరవాణి అంటారు. అంటే శరీరం లేకుండా ఆ మాట వినపడ్డాం. ఆమె ఏమని చెప్తోంది? ఓ కంస, నువ్వు విర్రవీగుతున్నావు, చాలా గొప్పగా వచ్చేస్తున్నావు, కానీ ఈ దేవకి గర్భంలో పుట్టబోయేటువంటి వాడు నిన్ను హతమారుస్తాడు అని చెప్పగానే కోపం వచ్చేస్తుంది. అంతే సహజమే కదా. తీస్తుంది. మన పుత్రుడి మీద ఉండే ప్రేమ పక్క వాళ్ళ పుత్రుడి మీద కోపాన్ని దారితీస్తుందా లేదా? ఆలోచించాలి కొన్ని విషయాలు. అంటే మన మీద మనకుండే ప్రేమ ఇంకొకరి మీద ద్వేషానికి కారణమవుతుంది. కాబట్టి ప్రేమలు ద్వేషాలు ఎలా పోతాయి, మనం జాగ్రత్తగా పరిస్థితి. అందుకే వీటికి అతీతంగా ఉండాలి. రాగము లేకుండా ఉండడం అంటే విరాగము, విరాగం, వైరాగం అంటే అది రాగము లేకుండా ఉండము. ఇలాగా ఇప్పుడు ఏమైంది, ఆ ప్రేమ ద్వేషంగా మారిపోయింది. వెంటనే కత్తి తీసుకొని సంహరించడానికి ఉద్యుక్తులయ్యారు. అప్పటిదాకా సంతోషంగా తీసుకొచ్చేవాడు సంహరించాలని కోరిక వచ్చేస్తుంది, మనకి హాని కలుగుతుంది కదా. ఇగో ఇదండి, ఎవరెవరు జరుగుతుందో ఆలోచించామా? దేవకి వల్ల ఇబ్బంది ఏముంది అతనికి? దేవకి సంతానం వల్ల కదా, పుట్టలేదు ఇంకా. శత్రుత్వం ఇలా ఉంటుంది, తండ్రి కొడుకు మనవడు ఏంటిది, ఎవరితో అయినా వాళ్ళతో ఆలోచించాలి కదా. ఇప్పుడు ఆ చెప్పేటప్పటికి కోసారి పోతే చంపడానికి ఉద్యుక్తులయ్యాడు. వసుడు బతికినాడు ఎంతో, స్త్రీ హత్య చేయకూడదు, పైగా నీకు చెల్లెలు, ఆమెను సంహరిస్తావా అని ఎంత ప్రాధేయపడ్డా కూడా దుష్టుడు కదా చెప్పుకున్నావు వెళ్ళే. అప్పుడు చాలా చక్కగా ఆలోచించాడు వసుదేవుడు, ఇప్పుడు ఈమెను కాపాడుకోవడం ముఖ్యం, అందుకని ఈమె వల్ల కలిగిన సంతానాన్ని నీకు ఎప్పటికప్పుడు ఇచ్చేస్తాను. సంతానం వల్ల నీకు ఇబ్బంది కదా, కాబట్టి ఏ ఎవరు పుడితే వాళ్ళని నీకు అప్పచెప్పేస్తా, నువ్వు వాళ్ళని చంపేస్తావు, ఈమెను మాత్రం ఇప్పుడు రక్షించవలసింది అని పెడుతున్నాడు. కొంచెం మెత్తబడ్డాడు, తీసుకొచ్చాడు. ఆలోచించాను కూడా, నిజమే కదా. అంటే అప్పుడు మనకి చంచల మనస్సు ఉంటే ఇలా ఉంటుంది, ఒకసారి ఇది కరెక్ట్ అనిపిస్తుంది, ఒకసారి అది కరెక్ట్ అనిపిస్తుంది, ఇది కరెక్టా అది కరెక్టా, సంశయంగా ఉంటుంది. బాగానే ఉంది. ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి పెద్ద కారాగారం అనేది లేవు మొదట్లో. మొదటి కొడుకు పుట్టాడు. పుట్టగానే వసుదేవుడు చాలా సత్యగరిష్ఠుడు, తీసుకెళ్ళి అప్పచెప్పాడు. అప్పుడు ఆలోచించాడు కంసుడు, వీడు మొదటి వాడు కదా, ఎనిమిదవ గర్భంలో కదా నా కార్యం ఉంది, నువ్వు చాలా సత్యసంధుడు అయ్యా, మాట తప్పలేదు, నీ యొక్క నిష్ట గొప్పది, తీసుకెళ్ళాను. ఒక చాలా సంతోషం వచ్చాడు. ఇగో ఇక్కడ జరిగింది కొంతకాలం తర్వాత మహానుభావుడు నాలుగో వారు వచ్చాడు. వచ్చి దేవకి సంతానం వల్ల నీకు హాని ఉంది అన్నారు కదా, ఎక్కడి నుంచి ఎనిమిదో నీకు తెలుసా?
అష్టమ గర్భము ఇబ్బంది ఉంది కరెక్టే, కానీ ఎక్కడి నుంచి ఎనిమిది, ఒకటి నుంచి ఎనిమిదా, కింది నుంచి ఎనిమిదా వెళ్ళిపోయింది. చెప్పి అంటే కథ నడిపించాల్సినటువంటి బాధ్యత ఉంది నారదుల వారికి. మనం ఎట్లా మన సేతు అట్లాగే ఉగ్రసేన మహారాజును కూడా బంధించాడు, రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడు, తల మాట చెల్లాలి, వీళ్ళు చెరసాల పడేశాడు. ఇది పరిస్థితి. ఆలోచించండి. ఇలాంటి సందర్భంలో ఆరుగురు పుట్టారు, ఆరుగురిని ఉపయోగించాడు. ఏమాత్రం ప్రేమ లేకుండా వాళ్ళని సంహరించాడు. ఎందుకు? తాను మరణిస్తానని భయం. మరణించకుండా ఎవరైనా ఉంటారా? తొంభై సంవత్సరాలు బతికినా, వంద సంవత్సరాలు బతికినా, వంద యాభై సంవత్సరాలు బతికినా ఎప్పుడప్పుడు పోవలసిందే. పోవలసిందే అని దృఢంగా ఉన్నప్పుడు పోవడానికి చింత ఎందుకు? ఇక్కడ మనకి చాలా భేదం వస్తుంది అన్నమాట. అందరూ ఏమనుకుంటారు, ఇది ధర్మరాజుకి యక్ష ప్రశ్న కూడా ఒకటి. అత్యంత ఆశ్చర్యకర విషయం ఏమిటి అంటే, తన ముందర ఎందరో మంది గతిస్తూ వెళుతున్నా కూడా తాను శాశ్వతం అనుకుంటాడు మానవుడు. ఇదే గొప్ప ఆశ్చర్య విషయం అన్నమాట. సమాధానం. ఇప్పుడు ఏడవ సంతానం రావాలి, మళ్ళీ గర్భవతి అయింది. అప్పుడు పరమాత్మ దేవతలందరూ కూడా ఈ భారాన్ని తగ్గించమని కోరుకోవడం ఇవన్నీ సహజంగా జరిగే విషయాలు. దేవతలందరూ వెళ్ళడం, బ్రహ్మదేవుడు ప్రార్థన, బ్రహ్మదేవుడు విష్ణువు దగ్గరికి వెళ్ళడం, ఆయన ప్రార్థించడం, నేను వస్తాను, నేను కాపాడుతాను, అభయం ఇవ్వడం, ఇవి సరిపోతుంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు ప్రతి అవతారంలో. యోగమాయను పిలిచి, నీవు ఇప్పుడు దేవకి గర్భంలో ఉన్నటువంటి శిశువుని, అక్కడ రోహిణి ఉంది, వసుడి భార్య అని చెప్పారు ఇంతకుముందు, ఇంకొక భార్య, ఆమె గర్భంలో ప్రవేశపెట్టు అని ఆజ్ఞాపించారు. తర్వాత కాలంలో నీవు యశోద గర్భంలో ప్రవేశించు, నేను ఎనిమిదవ సంతానంగా వసుదేవుడికి కొడుకుగా వస్తాను అని ఒక ప్రణాళికని ఏర్పాటు చేశాడు. అది కృష్ణుడు వదిలిపెట్టి బలరాముడు చెప్పలేని ఉద్దేశం, అందుకోసం చెప్పాను. ఇప్పుడు ఆ ఏడవ గర్భం వచ్చి సంతోషపడుతుంది, కానీ మళ్ళీ కంసుడు గొప్ప చెప్పాలి కదా. ఏ తల్లికైనా సంతాన్ని.